Star market. Baahubali cinema తర్వాత దక్షిణాది సినిమాలకు దేశవ్యాప్తంగా ఒక్కసారిగా ఫుల్ డిమాండ్ పెరిగింది. ఏ చిన్న సినిమా విడుదలైనా హిందీ భాషలో డబ్ చేయడానికి చూస్తున్నారు దర్శక నిర్మాతలు. దీంతో దక్షిణాది చిన్న సినిమాల హవా నార్త్ మార్కెట్లో బాగా ఉందని చెప్పొచ్చు. ప్రతి సినిమాని అక్కడ రీమేక్ కూడా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మరోవైపు ఏకంగా హిందీ నటులు సైతం దక్షిణాది భాషలో నటించడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. ఆర్థికంగా మంచి రెమ్యునరేషన్లు అందుకుంటూ లాభపడుతున్నారు. ఇదిలా ఉంటే దక్షిణాది స్టార్ హీరోలు రజనీకాంత్, చిరంజీవి గత ముప్పై సంవత్సరాల నుండి అత్యధిక రెమ్యునరేషన్ తీసుకుంటూ ఎప్పుడూ వార్తల్లో ఉంటూ వస్తున్నారు. మధ్యలో మెగాస్టార్ చిరంజీవి రాజకీయాల్లోకి వెళ్ళడం మూలాన మార్కెట్ పరంగా కొంచెం బ్రేక్ వచ్చినా సూపర్ స్టార్ రజనీకాంత్ మాత్రం ఏమాత్రం గ్యాప్ ఇవ్వకుండా డెబ్బై మూడు సంవత్సరాల వయసులో కూడా యంగ్ హీరోలతో పోటీ పడుతూ దాదాపు ఒక్కో సినిమాకు నూట యాభై కోట్లకు పైగా రెమ్యునరేషన్ అందుకుంటూ ఫుల్ క్రేజ్లో ఉన్నారు. తాజాగా జైలర్ సినిమా కూడా ఘన విజయం సాధించడంతో ఆయన మార్కెట్ ఇంకా పెరిగిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఇక తెలుగులో ఇటు రెబల్ స్టార్ prabhas హైయెస్ట్ రెమ్యునరేషన్గా వంద కోట్లు ఆర్జిస్తున్నాడు. ప్రస్తుతం ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో వస్తున్న సలార్కి భారీ మొత్తంలో రెమ్యునరేషన్తో పాటు ఏరియా హక్కులు తీసుకుంటున్నారని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. బాహుబలి, సాహు సినిమాల తర్వాత దాదాపు నూట ఇరవై కోట్ల రూపాయలకు అటు ఇటుగా రెమ్యునరేషన్ అందుకుంటున్నట్టు సమాచారం. అయితే ఈ విషయంలో రెబల్ స్టార్తో పోటీ పడుతూ allu arjun, ram charan, జూనియర్ ntr కూడా అదే రేంజ్లో డిమాండ్ చేస్తున్నట్టు సమాచారం. ఇక్కడ ntr విషయాన్ని తీసుకుంటే నిజానికి ntr కి ట్రిపుల్ ఆర్ చిత్రానికి ముందు వరకు పాన్ ఇండియా లెవెల్లో మార్కెట్ లేకపోవడం మూలాన కొంచెం తక్కువ రెమ్యునరేషన్ తీసుకునేవాడు. ఎప్పుడైతే ట్రిపుల్ ఆర్ చిత్రం ఒక్కసారిగా ఆస్కార్ స్థాయిని తాకిందో ntr రేంజ్ ఒక్కసారిగా మారింది. వరుస ప్రాజెక్టులతో హై స్పీడ్ బుల్లెట్ ట్రైన్లా పనిచేస్తున్నాడు. ప్రస్తుతం ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ntr హీరోగా రాబోతున్న సినిమా కోసం ఏకంగా నూట ముప్పై కోట్ల భారీ రెమ్యునరేషన్ తీసుకున్నట్టు ఒక వార్త తెగ వైరల్ అవుతోంది. రీసెంట్గా ntr బర్త్డే సందర్భంగా ఈ సినిమాకు సంబంధించి మూవీ మేకర్స్ స్పెషల్ అప్డేట్స్ అందించారు. Prashanth Neel cinema shooting August నుంచి ప్రారంభించనున్నట్టు మైత్రి మూవీ మేకర్స్ తెలిపారు. ఇప్పటికే వార్ టూ, దేవరా లాంటి బిగ్ ప్రాజెక్టులతో బిజీగా ఉన్న జూనియర్ ntr అప్పటికి ఈ సినిమా షూటింగ్లో పూర్తి చేసుకుంటారని సమాచారం. వార్ టూ మూవీ ద్వారా బాలీవుడ్కి ఎంట్రీ అవబోతున్నారని అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ దాదాపు సగానికి పైగా పూర్తయిందని, హృతిక్ రోషన్తో కలిసి ఉన్న సన్నివేశాలు త్వరలో ప్రారంభమవుతాయని చిత్రవర్గాల సమాచారం. ఇక తెలుగులో వస్తున్న దేవరా షూటింగ్ చివరి దశకు చేరుకుంది. ముందుగా ప్రకటించినట్టుగా ఈ సినిమాని రెండు భాగాలుగా తీసుకురాబోతున్నారు కనుక మొదటి భాగాన్ని అక్టోబర్లో విడుదల చేసేందుకు కొరటాల శివ చిత్ర టీంతో రెడీ అవుతున్నారు. ఈ చిత్రానికి సంగీతం అనిరుద్ అందిస్తున్నారు. ప్రమోషన్లో భాగంగా విడుదలైన దేవరా మొదటి పాట మంచి రెస్పాన్స్తో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుంది.